Om Matrudevobhava. Welcome to Aspirants Academy. ఇప్పుడు మనం ప్రధానమంత్రి గురించి చర్చిద్దాం. ఉపరాష్ట్రపతి లెసన్ అయిపోయింది, దాని తర్వాత లెసన్ వచ్చేసి ప్రధానమంత్రి. సో మనం కంటిన్యూగా వెళ్దాం. సో నాకు తెలిసి పాలిటీ ఇంకొక 3 or 4 డేస్లో అయిపోతుంది. ఇక నుంచి నా నుంచి మీరు డైలీ ఒక 4 క్లాస్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను డైలీ ఒక 4 క్లాసెస్ అప్లోడ్ చేస్తా. సో ఈ టాపిక్ చెప్పుకునే ముందు ఒక చిన్న మ్యాటర్ మాట్లాడుకోవాలి. ఏంటంటే నేను ప్రధానమంత్రుల యొక్క లిస్టును, ప్రధానమంత్రులు వారి యొక్క ప్రత్యేకత అని చెప్పేసి ఒక వేరే వీడియోలో చేయడం జరిగింది. అలాగే కేంద్ర మంత్రుల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అది వీడియో లాస్ట్కి ఎండింగ్ అండేషన్లో నేను పెట్టడం జరుగుతుంది. దాన్ని కంపల్సరీ చూడాలి, ఎందుకంటే ప్రధానమంత్రి వారి యొక్క ప్రత్యేకతలు చెప్పడం జరిగింది. సో ప్రధానమంత్రి యొక్క లిస్టు మొత్తం ఉండడం జరిగింది దాంట్లో. నెక్స్ట్ కేంద్ర మంత్రి మండలి కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో అది కూడా చూడండి కంపల్సరీ, ఎందుకంటే టాపిక్ అదే కాబట్టి చెప్పడం జరుగుతుంది. So let's begin. ప్రధానమంత్రి. సో ఏంటంటే ఇతని గురించి మనం చెప్పుకోవాలంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి తర్వాత ప్రధాని రావడం జరుగుతుంది. మూడో వరుసలో మన ప్రధాని పేరు చెప్పుకోవాల్సి వస్తుంది. సో ఇతని గురించి మనం రాజ్యాంగంలోని 5th పార్ట్లో చూడొచ్చు. ఆర్టికల్ 74 క్లాజ్ 1 ప్రకారం రాష్ట్రపతి కేంద్ర మంత్రి మండలిని నియమిస్తారు. సో రాష్ట్రపతి కేంద్ర మంత్రి మండలిని నియమిస్తారు. సో ఎవరి సలహా మేరకు నియమిస్తారంటే ప్రధానమంత్రి సలహా మేరకు కేంద్ర మంత్రి మండలిని నియమిస్తారు. సో మనకు 2014లో మనం చూడొచ్చు. సో మన మోడీ గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వేరే మంత్రి చేత కూడా మన రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించారు. మీరు చూడొచ్చు ఒకసారి. ఇంకో విషయం చెప్పాలంటే ప్రధానిని కూడా నియమించేది మన రాష్ట్రపతే. నెక్స్ట్ ఆ ప్రధాని చేత ఓట్ చేయించేది కూడా మన రాష్ట్రపతే. రాష్ట్రపతి చేత ఓట్ చేయించేది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలాగే ఈ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ కేంద్ర మంత్రిమండలి వచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. నెక్స్ట్ 74 క్లాస్ 2 ఇదేంటంటే ప్రధాని మరియు మంత్రిమండలి ప్రభుత్వ పాలనలో రాష్ట్రపతికి సలహా సహకారం అందిస్తే ఆ అంశాన్ని ఏ కోర్టులోనూ సవాలు చేయరాదు. సో దీని అర్థం ఏంటి? 74 క్లాస్ 2 ఏంటంటే సో కొన్ని పాలన పరమైన విషయాల్లో మన రాష్ట్రపతి కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చే అధికారం ఉంది. సో అది ప్రభుత్వానికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, వేరే విషయం. సో ఈ అంశాన్ని మాకు నచ్చలే అని చెప్పేసి అది కోర్టులో సవాల్ చేరాలని చెప్పేసి మనకు 74 క్లాస్ 2 మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ ప్రధానమంత్రి యొక్క పదవీ కాలం. సో ప్రధానమంత్రి యొక్క పదవీ కాలం అని చూసినట్టయితే రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మరి లేదా లోక్సభ విశ్వాసం ఉన్నంత వరకు ఇతను పదవిలో కొనసాగుతాడు. సో దీని అర్థం ఏంటి? ఏం లేదు, లోక్సభ విశ్వాసం కావాలన్నా రాష్ట్రపతి విశ్వాసం కావాలన్నా రెండు ఒకటే. సో అతనికి తగిన బలం ఉండాలి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదగ్గ బలం ఉండాలి. సో అప్పుడు మాత్రమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే సభ్యుల మద్దతు కోల్పోతారో అతను పదవి కోల్పోవడం జరుగుతుంది. నెక్స్ట్ అవిశ్వాస తీర్మానం నెగ్గినప్పుడు, సో ఇంపీచ్మెంట్. సో ఇంపీచ్మెంట్ అనేది రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, నెక్స్ట్ ప్రధానికి, ముఖ్యమంత్రికి కూడా పెట్టవచ్చు. సో ఇంపీచ్మెంట్ ఎవరు పెడతారంటే లోక్సభలోని సభ్యులు. సో ఇది ఎలా పెడతారంటే 1/4 యాస్టీజ్ మనం ఉపరాష్ట్రపతికి రాష్ట్రపతి చెప్పుకున్నాం కదా, 1/4 బలపరచాలి. నెక్స్ట్ 14 రోజుల ముందు స్పీకర్కి తెలియజేయాలి. నెక్స్ట్ 2/3 సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసిన తర్వాత ఒక సభ ఆమోదించిన తర్వాత నెక్స్ట్ సభకి వెళ్ళేటప్పుడు ఆ నెక్స్ట్ సభ ఒక న్యాయ కమిటీని చేపడుతుంది. సో ఆ న్యాయ కమిటీ ఓకే అనిపిస్తే ప్రభుత్వాన్ని కోల్పోవడం జరుగుతుంది. నెక్స్ట్ లోక్సభ బడ్జెట్ తిరస్కరించినప్పుడు. సో ఇది ఎప్పుడు జరగదు, ఎందుకంటే లోక్సభలో మెజారిటీ సభ్యులు లీడింగ్ పార్టీ సభ్యులు కాబట్టి. నెక్స్ట్ ప్రైవేట్ బిల్లు నెగ్గినప్పుడు, ప్రభుత్వ బిల్లు ఓడినప్పుడు. సో ఈ రెండు కూడా ఎప్పుడు జరగవు, ఎందుకంటే లోక్సభలో మెజారిటీ పార్టీయే లీడింగ్లో ఉంటుంది కాబట్టి ఆ సభ్యులు వాళ్ళకి కావాల్సిన సభ్యులు మొత్తం ఓటు మొత్తం 2/3 మొత్తం. ఇప్పుడు ఎన్డీఏ తీసుకోండి, ఎన్డీఏ అలయన్స్లో ఒక బీజేపీకే 330 ప్లస్ సీట్లు ఉన్నాయి, అంటే 2/3 కన్నా ఎక్కువ అన్నమాట. సో వాళ్ళకి కావాల్సిన ఏదైనా బిల్లు పెడితే వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళే ఉన్నారు కాబట్టి. సో అలాగనమాట. సో అప్పుడు ప్రైవేట్ బిల్లు ఏంటంటే ప్రభుత్వం కాకుండా వేరే సభ్యుడు పెట్టే బిల్లు ప్రైవేట్ బిల్లు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అది నెగ్గితే ప్రభుత్వం రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి గుర్తుంచుకోవాలి. సో అది ఎప్పటికీ జరగదు, జస్ట్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అంతే.
సారీ, ఇక్కడ ఒక విషయం మర్చిపోయినా, ఇంపీచ్మెంట్ విషయం అని చెప్పేసి. సో ఒక కమిటీని నియమించాలని చెప్పేసి మనం చెప్పినాం కదా. ఒక సభలో ఒక బిల్లు పాస్ ఒక సభలో ఒక అవిశ్వాస తీర్మానం పాస్ అయిపోయింది, ఓకే. నెక్స్ట్ సభకి వెళ్ళేటప్పుడు ఒక కమిటీని నియమించాలని చెప్పేసి అన్నాం కదా. సో అది రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి విషయంలో. సో ఇక్కడైతే ఇక్కడ ఏముండదు అని చెప్పేసి మన ప్రధానికి ఏముండదు అని చెప్పేసి గుర్తుంచుకో. ఒక కమిటీ వేయాల్సిన అవసరం లేదు అది ప్రధాని విషయంలో అని చెప్పి గుర్తుంచుకోండి. అది కమిటీ ఎవరి విషయంలో వేస్తారంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి తొలగింపుల విషయంలో మాత్రమే వేస్తారు. సో ఇక్కడ మాత్రం జస్ట్ 2/3 ఓటింగ్ మాత్రం సరిపోతుంది. Next 75 clause 1. So ప్రధానిని రాష్ట్రపతి నియమిస్తారు. సో ఇంతకుముందే మాట్లాడుకున్న మంత్రిమండలి విషయంలో, సో అది 75 clause 1. So ఇక్కడ మనం చెప్పుకోవాలంటే ఇక్కడ మనకు హైలైట్ అయ్యే ఆర్టికల్స్ ఏంటంటే 74 1, 74 1, నెక్స్ట్ 75లో మళ్ళీ ఇందులో 6 క్లాజులు ఉంటాయి. 75లో 6 క్లాజులు ఉంటాయి. నెక్స్ట్ 78. సో ఈ ఆర్టికల్స్ మనం చదువుకుంటే 74, 75లో 6 క్లాజెస్ అండ్ 78 ఈ క్లాస్ చదువుకుంటే మనకు, సారీ ఈ ఆర్టికల్ చదువుకుంటే మనకు ప్రధానమంత్రి టాపిక్ కంప్లీట్ అయినట్టు. సో వీటి మీరు చదవనట్టు కాదు, జస్ట్ బట్టి వేయడమే కాదు, వాటి యొక్క మీనింగ్ కూడా తెలుసుకున్నప్పుడే మనం గుర్తుంచుకుంటాం. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆర్టికల్స్ ఎప్పుడు బట్టి పడద్దు, వాటి మీనింగ్ తెలుసుకున్నప్పుడే మనకి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ 75 clause 2, ప్రధానమంత్రి అతని మంత్రిమండలి రాష్ట్రపతికి బాధ్యత వహించాలి. ఎందుకు బాధ్యత వహించాలి అంటే ప్రథమ పౌరుడు, దేశ ప్రథమ పౌరుడు ఎవరు వచ్చేసి మన రాష్ట్రపతి కాదు, ప్రథమ పౌరుడు. సో అందుకని చెప్పేసి రాష్ట్రపతి బాధ్యత వహించాలి. ఇంకొక విషయం ఏంటంటే దేశ వ్యవహారాలు మొత్తం మన రాష్ట్రపతి పేరు మీదనే జరుగుతాయి కాబట్టి కంపల్సరీ బాధ్యత వహించాలి. నెక్స్ట్ 75 clause 3, దీని ప్రకారం ఏంటంటే లోక్సభకు బాధ్యత వహించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క క్యాబినెట్ మంత్రి కూడా ఏదో ఒక సభకు ఎన్నికైన వారే. సో వీరేంటంటే జస్ట్ మనం ఇప్పుడు ప్రధాని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో వీళ్ళు లోక్సభకు సమిష్టిగా బాధ్యత వహించాలి. సో వీళ్ళు ముందుగా ఎంపీగా గెలిచిన తర్వాతనే వీళ్ళు మంత్రిమండలికి ఎంపిక అవుతారు కాబట్టి వీరు ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకున్నారు కాబట్టి లోక్సభకు బాధ్యత వహించాలి. అది 75 clause 3. Next 75 clause 4, ప్రధాని తొలగించిన మరణించిన మంత్రిమండలి రద్దు అవుతుంది. సో 75 clause 4 ప్రకారం ఏంటంటే ఒక ప్రధాని మరణించిన అనుకోండి, అతని మంత్రిమండలి రద్దయిపోతుంది. మరణించినా లేకపోతే అతను పదవి నుంచి దిగిపోయినా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మనం స్టేట్ కన్వర్ట్ చేసుకోవచ్చు అంటే స్టేట్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. మన ముఖ్యమంత్రికి కూడా ఈ అవకాశాలు ఉంటాయి. సో ఎట్లా అంటే మనం 2009లో వైఎస్ఆర్ గారు చనిపోవడం జరిగింది. సో అప్పుడు అతని క్యాబినెట్ మంత్రుల పదవులు కూడా కోల్పోవడం జరిగింది. ఏంటంటే రోసే గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మళ్ళీ కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. సో ఆ విషయాన్ని మనకు అక్కడ గుర్తుండొచ్చు, మనం టీవీలో చాలాసార్లు చూసినాం. సో అదే కేంద్రానికైనా అదే రాష్ట్రానికైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ 74 క్లాస్ 5 ప్రధాని మరియు మంత్రి మండలి పార్లమెంట్లో సభ్యత్వం కలిగి ఉండాలి. సో ఈ విషయాన్ని ఎందుకంటే పార్లమెంట్లో అంటే పార్లమెంట్ కింద రెండు సభలు వస్తాయి, ఒకటి రాజ్యసభ అని, ఇంకోటి లోక్సభ అని చెప్పేసి, ఈక్వల్ టు పార్లమెంట్. ఈ రెండు సభలు కలిస్తేనే మనకు పార్లమెంట్ అనేది ఏర్పడుతుంది. సో ఏంటంటే 75 క్లాస్ 5 ప్రకారం ఏంటంటే ఇప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నారు. అతను 1992లో ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. అతను ఏంటంటే ఏ సభలో సభ్యత్వం లేకుండా ప్రధానిగా ఎన్నికయ్యారు. సో మరి అదేంటి మరి ఇక్కడ కండిషన్ అప్లై కాలే కదా అంటే, సో కండిషన్ సాటిస్ఫై చేసింది. ఎలా అంటే అది 6 నెలల లోపు ఎన్నిక కావాలి ఏదో ఒక సభకు, 6 నెలలు. సో పివి నరసింహారావు గారు నంద్యాల నుంచి మళ్ళీ పోటీ చేసి అత్యధిక మెజార్టీతోని గెలవడం జరిగింది. సో నంద్యాల అంటే మన కర్నూలు దగ్గర ఉంటుంది, ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే కన్వర్ట్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ రీసెంట్గా ఇప్పుడు మనం అరుణ్ జైట్లీ గారు ఉన్నారు, అతను ఆర్థిక మంత్రి. సో సార్ ఏంటంటే లోక్సభలో ఓడిపోవడం జరిగింది, లోక్సభ ఎంపీగా ఓడిపోవడం జరిగింది. రాజ్యసభలో మాత్రం అతనికి సభ్యుడిగా ఉన్నారు, రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నారు. సో అతను ఆర్థిక మంత్రిగా ఉన్నారు. సో ఎందుకంటే రాజ్యసభ నుంచి అతన్ని మంత్రిమండలి ఇవ్వడం జరిగింది, అలాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ 75 క్లాస్ 6 ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి జీతభత్యాలను పార్లమెంటు నిర్ణయిస్తుంది. సో ఆబ్వియస్లీ వీళ్ళు లీడింగ్ పార్టీ వచ్చి పార్లమెంట్లో ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో వాళ్ళే ఉంటుంది కాబట్టి మెజార్టీ వాళ్ళు అఫ్కోర్స్ 2/3 వాళ్ళకి వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళే నిర్ణయించుకుంటారు వాళ్ళ జీతభత్యాలను.
78 మంత్రిమండలి నిర్ణయాలన్నీ రాష్ట్రపతికి ప్రధాని తెలియజేయాలి అకార్డింగ్ టు 78 ఆర్టికల్. సో ఇక్కడ మనం చదువుకోవడానికి పెద్ద విషయం ఏముండదు. సో 74, 75లో 6 క్లాసెస్, నెక్స్ట్ 78 ఈ 3 ఆర్టికల్స్ మనం చదువుకుంటే మనకు ప్రధానమంత్రి టాపిక్ అనేది కంప్లీట్ అవుతుంది. సో అంతే. సో ఇంకొంచెం చూద్దాం. సో ప్రధానమంత్రి మంత్రిమండలి గురించి ఒకసారి చూద్దాం. మొదట తొలి మంత్రిమండలి ఏర్పాటు చేసినప్పుడు, నెహ్రూ గారు ఏర్పాటు చేసినప్పుడు 14 మంది ఉంటుండే. అది 1952లో ఎన్నికల తర్వాత ఏర్పడిన మంత్రిమండలి సంఖ్య 35. సో మంత్రిమండలి వర్గీకరణ కోసం మొదటిసారిగా నెహ్రూ గారు అయ్యంగార్ కమిటీ వేయడం జరిగింది. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మంత్రిమండలిని మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి ఏంటంటే క్యాబినెట్ మంత్రులు అని చెప్పేసి. సో క్యాబినెట్ మంత్రులు అని చెప్పేసి పదం ఎప్పుడు వచ్చిందంటే 1978 44 అమెండ్మెంట్ ద్వారా ఆర్టికల్ 352లో చేయడం జరిగింది. సో మంత్రులు తమ శాఖలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగి ఉన్నారు. సో ఏంటంటే ఏవైతే మంత్రులు ఉంటారో తమ శాఖలు ఉంటాయి కదా. సో ఇప్పుడు ఫైనాన్స్ శాఖ ఉంది, ఇప్పుడు అరుణ్ జైట్లీ గారు ఉన్నారు, ఆ శాఖకు సంబంధించిన నిర్ణయాలు సొంతంగా ఆ సార్ తీసుకునే అవకాశం ఉంది. సో అదన్నమాట. నెక్స్ట్ స్టేట్ మంత్రులు. ఈ రకమైన మంత్రులు సొంతంగా శాఖలు నిర్వహిస్తూ విధి నిర్వహణలో ప్రధానికి నేరుగా జవాబుదారీతనంగా ఉంటారు. సో విధి నిర్వహణలో వీరేంటంటే స్టేట్ మంత్రులు ప్రధానికి జవాబుదారీగా ఉంటారు. సో ప్రతి విషయాన్ని ప్రధాని గారికి తెలియజేయాలి. నెక్స్ట్ డిప్యూటీ మంత్రులు. వీరేంటంటే వీరికి స్వతంత్ర హోదా ఉండదు, ఒక సహాయపడేందుకే వీరిని సహాయ మంత్రులుగా నియమించడం జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే 91వ రాజ్యాంగ సవరణ ద్వారా 2002లో ఒక మంత్రిమండలిని ఏర్పాటు చేయాలంటే సో మొత్తం ఎంపీ స్థానాల్లో 15% ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మోడీ గారి మంత్రిమండలి చూసినట్టయితే 62 మంత్రులు, 62 కేంద్ర మంత్రులు ఉన్నారు. సో అంతకుముందు 10% ఉంటుండే. సో ఎంపీ సీట్లలో 10% ఉంటుండే. సో అది కాస్త అమెండ్మెంట్ చేస్తూ 91 అమెండ్మెంట్ చేస్తూ 2002లో 15% చేయడం జరిగింది. సో మంత్రిమండలి 15% అని చెప్పి గుర్తుంచుకోండి. అది 91 అమెండ్మెంట్ ద్వారా చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. Thanks for watching. Jai Hind.